పరమాత్మ అంటే ఎవరు? వెయ్యి భుజాలు కలిగిన వాడు పరమాత్మ, వెయ్యి కళ్ళు కలిగిన వాడు పరమాత్మ, ఈయన మాత్రమే పరమాత్మనా అని అంటే ఇవన్నీ కొన్ని లక్షణాలే. వీటన్నింటితో పాటు ఈ వేదం మనకేం చెప్పింది అని అంటే, ఎవరి వక్షస్థలం మీదైతే లక్ష్మీదేవి యొక్క పాదచిహ్నాలు ఉంటాయో ఆయన పరమాత్మ అని చెప్పింది. ఇప్పుడు ప్రతి వాళ్ళ లక్షణాలు కొన్ని కొన్ని లక్షణాలు అందరికీ ఉండొచ్చండి. నల్లని జుట్టు కలిగిన వాడందరూ మా ఆయన అన్నారు. నల్లని జుట్టు ఎంతమందికి ఉంటుంది? కొన్ని లక్షల మందికి ఉంటుంది అక్కడ. ఈ లక్షల మంది నీ భర్త అవుతారా? కారుగా. తెల్ల షర్ట్ వేసుకున్న ఆయన మా ఆయన. ఈ నల్లని జుట్టు తెల్ల షర్టు రెండు లక్షణాలు కలిసాయి. సరే, లక్ష మందిలో నుంచి ఓ యాభై వేల మంది ఏమండి, దానిలో అలాగే కోటేరు లాంటి ముక్కు కలిగిన వాడు మా ఆయన, మంచి భుజాలు కలిగిన వాడు మా ఆయన. ఇలా లక్షణాలు చెప్పుకుంటూ పోతే చెప్పుకుంటూ పోతే చెప్పుకుంటూ పోతే ఏమైపోతుంది? కొన్ని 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 తగ్గుతూ వస్తాయి, తగ్గుతూ వస్తాయి, తగ్గుతూ వస్తాయా కాదా? అలాగా వేదం కూడా ఏం చేసింది అని అంటే నేతి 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 అంటూ వచ్చిందిట. అంటే ఏమి? ఒక్కొక్క వస్తువుని తీసుకొని ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, దీన్ని పక్కన పెట్టి, దీన్ని పక్కన పెట్టి, దీన్ని పక్కన పెట్టి, పరమాత్మ అంటే ఎవరు? ఫలానా ఆయన పరమాత్మ. ఈయనలో కొన్ని లక్షణాలు ఉన్నాయి కానీ అన్నీ లేవుగా, ఈయన్ని పక్కన పెట్టి. బ్రహ్మదేవుడు పరమాత్మ, ఆ బ్రహ్మదేవుడు సృష్టి చేస్తున్నాడుగా, పరమాత్మ ఆయనేనా? బెబ్బే, స్వతంత్రంగా సృష్టి చేయటల్లా, కాబట్టి ఈయన్ని పక్కన పెట్టి. అలా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క లక్షణం చెప్పుకుంటూ వచ్చారు. ఇలా చెప్పుకుంటూ వచ్చినప్పుడు అన్ని లక్షణాలు ఎవరిలో అయితే ఉంటాయో ఆయన పరమాత్మ అవుతాడు. కొన్ని కొన్ని ఉన్నంత మాత్రాన పరమాత్మ అవ్వడు కదండి. ఇప్పుడు మనం ఒక క్రికెట్ టీమో ఇంకోటో తీసుకున్నారనుకోండి, దానిలో సాధారణంగా ఏం చేస్తాడు వీడు? బాగా బ్యాటింగ్ చేస్తాడా, బాగా బౌలింగ్ చేస్తాడా, బాగా ఫీల్డింగ్ చేస్తాడా, అన్ని రకాలు చూస్తారు కదా. ఏమండి వీడు బ్యాటింగ్ బాగా చేస్తాడు కానీ బౌలింగ్ అంతగా చేయడండి, సరే తర్వాత చూద్దాం పక్కన పెట్టండి అంటాడు. అవునా? వీడు ఇవి రెండూ చేస్తాడు కానీ ఫీల్డింగ్లో వేస్ట్ అండి, అట్లయితే పక్కన పెట్టండి. అన్నీ ఉన్నాయా, ఆల్రౌండర్, ఇలాంటి వాడు మనకు కావాలి, ఫస్ట్ వాడికి ప్రిఫరెన్స్ ఇస్తారు కదా. ఇలాగనే వేదం కూడా ఇదే చేసింది.
పరమాత్మ అంటే ఎవరు అనంటే రకరకాలైనటువంటి లక్షణాలు చెప్పి ఏమని చెప్పింది, చివరికి ఏమని తీర్మానం చేసింది అనంటే లక్ష్మీపద లాక్షైక లక్షణం అనని చెప్పి అంది. ఎవరి యొక్క వక్షస్థలం మీదైతే ఆ లక్ష్మీదేవి పాదాలకు పెట్టుకున్నటువంటి పారాణి చిహ్నాలు ఉంటాయో ఆయన పరమాత్మ అని చెప్పింది. ఏమండి, పూర్ణం తేజస్ఫురతి భవతి పాదలాక్షారసాంకం అని అంటారు వేదాంత దేశికుల మహానుభావులు వారు. ఆ పరమాత్మ యొక్క వక్షస్థలాన లక్ష్మీదేవి యొక్క పాదముల పారాణి చిహ్నాలు ఉంటాయి అని చెప్పి అలాంటి వాడు మనము సత్ అని, బ్రహ్మమని, ఆత్మ అని ఇలాగా ఒక్కొక్క వస్తువుకి మనం ఏదో ఒక్కొక్క రకమైన లక్షణాలు చెప్పారు. ఇదంతా వేదము చాలా గొప్పగా ఆలోచన చేసిందండి. ఒక్కసారిగా ఈయన పరమాత్మ అని ఎవరి గురించి చెప్పలేం కదా మనం. అలాగ వేదం కూడాను చాలా కూలంకషంగా చర్చించింది. పరమాత్మ అంటే ఎవరు? సత్యస్వరూపుడు పరమాత్మ. సత్యస్వరూపం ఒక లక్షణం, కానీ అది ఒకటే కాదు. ఇలాగా ఒక్కొక్క ఇది తీసుకుంది. సత్ అన్నది, బ్రహ్మ అంది, ఆత్మస్వరూపం అని చెప్పి అంది. ఇలా వీటన్నింటినీ తీసుకొని వీటన్నిటి యొక్క వస్తువు ఏదైతే ఉన్నదో, వీటికి కారణభూతమైనది ఏదైతే ఉన్నదో వాటిని గురించి మనకు తెలియచేస్తూ ఈ కారణభూతమైనటువంటి తత్వాలు ఏవి బ్రహ్మ కాదు, ఆయన ఈశానుడు కాదు, నారాయణుడే అని చెప్పి చివరికి శ్రీయపతి అయిన వాడు మాత్రమే పరమాత్మ అని చెప్పి ఆయన్ను గొప్పవాడు అని చెప్పి మనకు తెలియచేసింది. దీన్నే మనకు రహస్యత్రయం అనేటువంటి దానిలో ద్వయ ప్రకరణంలో మనకి ఈ మాట చెబుతూ శ్రీయపతి అని లింగభేదము, నారాయణ శబ్దము ఈ రెంటి ద్వారా శృతులలో పరతత్వ నిర్ణయం చేయబడింది అన్న విషయాన్ని మనకు తెలియజేశారు. అంటే శ్రీ ఆయన ఎవరు అంటే పురుషోత్తముడైన వాడిగా ఉండాలి, అదొక లక్షణం చెప్పారు. అంటే కేవలం స్త్రీ అనేటువంటిది పరశక్తి కాదు, పరమాత్మ తత్వం కాదు. స్త్రీ అనేది పరమాత్మని ఆశ్రయించుకొని ఉన్నటువంటి లక్షణము అనే విషయాన్ని మనకు తెలియచేస్తూ మురభిదురసి యత్ పాదచిహ్నై అని అన్నాడు. ఇక్కడ ఈ లక్ష్మీదేవి ఆయన వక్షస్థలం మీద నృత్యం చేయటం ఏంటండి అంటే, ఎందుకు చేస్తుంది ఆమె నృత్యము అని అంటే దానికి రామాయణంలో మనకు మాట చెప్తారు. తం దృష్ట్వా శత్రుహంతారం బభూవ హృష్టా వైదేహి అని అని చెప్పి అంటాడు. శత్రువులందరినీ సంహరించి వచ్చిన శ్రీరామచంద్రుణ్ణి చూసి సీతాదేవి ఎంతో ఆనందాన్ని పొందిందిట. అలా రాక్షస సంహారం చేసినటువంటి పరమాత్మని చూసి ఆనందపడుతుంది లక్ష్మీదేవి. ఇది ఆమెలో ఉండే గొప్ప ఏమిటి ఆనందకారకమైనటువంటి ఒక గుణం అది. ఆ ఆనందంతో ఇప్పుడు ఏం చేస్తున్నది ఆమె? ఆయన యొక్క వక్షస్థలం మీద ఎక్కి నృత్యం చేస్తుంది. మనం బాగా ఆనందపడితే ఏం చేస్తామండి? ఓ డ్యాన్స్ చేసేస్తాం కదా. అలాగే లక్ష్మీదేవి ఆనందానికి కారణం ఏంటి? రాక్షస సంహారం చేయటం అన్నమాట. అందుకనే మురభిదురసి అనేటువంటి మాట పెట్టారు. మురభిత్, ఈ మురాసురుడనేటువంటి రాక్షసాదులందరినీ కూడా సంహరించినటువంటి వారి, అలాంటి ఆయన ఉరసి, ఆయన యొక్క వక్షస్థలం మీద ఈ లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తూ ఉన్నది అనే మాట మనకు తెలియచేస్తూ, అటువంటి ఆనందాన్ని ఆమె అనుభవించుతుంది, గొప్ప విషయం కాదనట్లేదు. ఇప్పుడు ఆమె ఏదో వచ్చింది, ఇక్కడ డ్యాన్స్ చేసింది, వెళ్ళిపోయింది అనుకోండి, ఆ పాద చిహ్నాలు కూడా అలానే పెట్టుకొని ఉండాలా ఏమన్నా? ఇది కదా ప్రేమ పిచ్చి అంటే. అమ్మా మా లక్ష్మీదేవి ఇక్కడికి వచ్చి డ్యాన్స్ చేసి వెళ్ళిందే, ఆమె పాదాల కంటినటువంటి ఆ పారాణి గుర్తులన్నీ ఇక్కడ మిగిలిపోయినాయే, అవే ఎవరన్నా చూస్తే ఏమన్నా అనుకుంటారేమో అనుకోవాలి, ఆయనేమి కడిగేసుకోవచ్చుగా వాటిని. ఆహా, పెట్టుకొని ఉన్నాడు ఆమె. పైపెచ్చు అందరికీ గొప్పగా చూపిస్తున్నాడు. ఏమని చూపిస్తున్నాడు? ఇదిగో మా లక్ష్మీదేవి ఇక్కడ నాట్యం ఆడుతున్నది అన్నాడు. శ్రీవత్స చిహ్నము అని చెప్పి దానికి పేరు. అది ఒక పుట్టుమచ్చలాగా ఆయన హృదయం మీద అలా ఉండిపోయిందిట. అటువంటి శ్రీవత్స చిహ్నం కలిగినటువంటి వాడే పరమాత్మ అని చెప్పి వేదం చెప్తోంది మనకి. ఇప్పుడు వేదం మాట వినాలా లేదా? ఆ వేదం చెప్పినటువంటి ఈ అద్భుతమైన మాటకు ఈ లక్ష్మీదేవి నృత్యం చేయటం అనేది ఇక్కడ మనకి తార్కాణంగా తెలియచేస్తూ, మా నువ్వు నృత్యమాడటం వల్ల కదా ఆయనకు పరమాత్మ అనే స్థానం అక్కడ నిశ్చయింపబడింది. నువ్వు నృత్యం చేయకపోతే ఆయన ఎవడు పట్టించుకునేవాడో పట్టించుకునేవాడో లేదో, లేకపోతే అదొక క్వాలిఫికేషన్ కింద లెక్కేసేవాళ్ళు కాదో మనకేం తెలుసు.
కాబట్టి ఇది ఈ గొప్పదనం ఆయనకి ఈరోజు సంప్రాప్తమైంది అని అంటే కారణము నువ్వు ఆయన యొక్క వక్షస్థలం మీద నృత్యం ఆడటమే కదా. యత్పాద చిహ్నైః తరంతి భోగోపోద్ఘాత కెళీచుళుకిత భగవన్ వైశ్వరూప్యానుభావా. ఇక ఈ లక్ష్మీదేవిని పొందాలి అని చెప్పి భగవంతుడు రకరకాల ప్రయత్నాలు చేస్తాడట. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారనుకుందాం. భార్యకి కావలసినటువంటి ఏ ఏ వస్తువులైతే తెచ్చిస్తే ఈమె సంతోషపడుతుంది అనుకుంటాడో అవన్నీ తెచ్చిద్దామని పాపం భర్త ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏమండి ఇవాళ నాకు పచ్చల హారం తెచ్చియండి, తెచ్చిస్తాడు. రేపు ఇంకోటి తెచ్చిస్తాడు, ఇంకోటి తెచ్చిస్తాడు. ఎన్ని తెచ్చిచ్చినా ఈమె ఆనందం పొందట్లేదనుకోండి, ఆయన ఏం చేస్తాడు పాపం. అలాగే ఈయన ఈమె ఆనందం ఏమిటి కారణము? ఈయన ఇంత గొప్పగా వ్యాపించి ఉంటే ఈమె అంత ఆనందపడుతోంది కదా. అలాగ తన యొక్క విశ్వరూపాన్ని ప్రదర్శింప చేయటం ద్వారా ఆమెకి ఆనందాన్ని కలగజేయాలనుకుంటే అంతకు మించి ఉన్నదిట ఈమె స్వరూపం. అలాంటి ఆమెకు ఆనందం పొందింపజేయటం కోసము అనేక బాహోదర వక్త్రనేత్రం అని చెప్పి స్వైశ్వరూపేణ సదానుభూతయాపి అపూర్వవత్ విస్మయమాదధానయా అని చెప్పి యామునాచార్యులు వారు అంటారు. అయ్యయ్యో, ఆమె కోసం ఎన్ని కష్టాలు పడుతున్నావయ్యా, ఎన్ని రకాల విశ్వరూపాలన్నీ ప్రదర్శింపచేస్తున్నావు, ఇలాంటి గొప్పతనం అంతా నీకు ఉన్నదే స్వామి అని చెప్పి అలాంటి నువ్వు కేళీచుళికిత అలాగా అతి సులభంగా పొందదగినటువంటి ఆనందాన్ని ఆమెకు పొందింపచేయటం కోసం నువ్వు ఇన్ని రకాల పాటలు పడుతున్నావే. అమృతలహరిధీ లంఘనీయై అపాంగై, అమృతపు అలల కన్నా మించినటువంటివి ఆ తల్లి యొక్క కడగంటి చూపులు. ఆ క్రీగంటి చూపుల కోసం నువ్వు కటాక్షపడు ప్రాకులాడుతున్నావు కదయ్యా. సాశ్రీన ఆశృణీత అంటే ఏ తల్లి యొక్క క్రీగంటి చూపులు పరమాత్మకు కూడా ఇన్ని రకాలుగా ఆనందాన్ని చేకూరుస్తాయో అటువంటి చూపులను ఆ తల్లి మన మీద ప్రసరింపచేయుగాక అని మనం ఆ అమ్మ క్రీగంటి చూపుల కోసం ప్రార్థన చేస్తూ తల్లి మాకు దీన్ని ప్రసాదింపచెయ్యి అనని ఈనాడు ప్రార్థించుకొని రేపు మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు స్వస్తి.